సనపల్లి కరెంటు అబ్బాయి తుమ్మ అబ్బాయ్యా ఇంకా పట్టుకొని పుల్లలో పట్టుకొని కూడా ఫోన్ చేసినా ఏవి పలకలే ఈ ఎలబర ఈ కింద ఉండేలా చేస్తే ఏయి గడికి పోంటున్నారు మేము పైపులు పట్టుకొని ఎట్టలు పడతాము ఎద్దులు కందుతుంది పిల్లలు వచ్చినాయి జీవాలు వచ్చినాయి ఏమొచ్చినా కానీ శీతలు కందుతాయి మా పరిస్థితి ఏంది ఇది ఒక్కరోజు కాపాయి ఒక సంవత్సరం కాపాయి ఫోన్ చేస్తానే ఉన్నాము మరి బోయాల వెళ్ళాలంటే పండుకొని వెళ్తాను సార్ వీరు కింద మందులు కందుతాండి ఎవాట్ తప్పితే చచ్చిపోతున్నారు చదువుకుంటే నేటికే అయితే రికార్డు అయిపోయిందికే పోతా ఫోన్ కూడా చేసినా ఇబ్బంది లేదు